అందరికీ వందనాలండి. తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో జరుగుతున్న మిస్ వరల్డ్ పోటీల గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. ఇంతకుముందు ఈ పోటీలు ముంబైలో జరిగాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో డెబ్బై రెండో ఎడిషన్గా మిస్ వరల్డ్ పోటీలు నూట ఇరవై దేశాల నుండి విచ్చేసిన సుందరీమణులు ఈ పోటీలో పాల్గొన్నారు. ఈ పోటీలో గెలిచిన వారిని ప్రపంచ సుందరిగా ప్రకటిస్తారనేది అందరికీ తెలిసిన విషయమే. అప్పుల ఊబిలో చిక్కుకొని క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న మన దేశానికి ఈ అందాల భామల పోటీలు భారీగా ఖర్చు చేసి నిర్వహించడం అవసరమా అనేది కొందరు విమర్శిస్తున్నారు. మరికొందరి ఆలోచన మాత్రం ఈ అందాల పోటీల వల్ల తెలంగాణలోని హైదరాబాద్కి ప్రపంచ దేశాల్లో భారీగా ప్రచారం జరుగుతుందని, పెట్టుబడులు వస్తాయని, పర్యాటక రంగం అభివృద్ధి చెందుతుందని తెలంగాణ ప్రభుత్వం ఆలోచించి ఈ మిస్ వరల్డ్ పోటీలను ఇక్కడ నిర్వహిస్తున్నారు అనేది మరికొందరి ఆలోచన. ఈ ఇరు వర్గాల ఆలోచనల మధ్య తేడా ఎందుకంటే, ఈ మధ్య ఆర్టీసీ ఉద్యోగులు వారి ఇబ్బందులను మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఎప్పటి నుండో వాయిదా పడుతున్న సమస్యలను తీర్చమని వినతి పత్రాన్ని అందించారు. ముఖ్యమంత్రి గారు మాత్రం రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయి ఉంది, మీరు ఏం అడిగినా ఎలాంటి ప్రయోజనం ఉండదన్నారు. గత ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి మాపై పెట్టింది, వాటి మిత్తి కట్టలేకనే చస్తున్నామన్నట్టు చెప్పారు. రేవంత్ అన్న ఇచ్చిన హామీలు కూడా పూర్తి స్థాయిలో తీర్చలేకపోవడానికి పై కారణాలే ఉన్నాయంట. ఇలాంటి సమయంలో రెండు వందల కోట్ల పెట్టుబడి పెట్టి అందాల పోటీలను నిర్వహించి అప్పు చేసి పప్పు కూడు కోసం ఆశపడడం అవసరమా అనేది ప్రశ్న. అధికారుల సమన్వయ లోపం వల్ల ఇరవై ఐదు కోట్లు స్పాన్సర్స్ ద్వారా వస్తాయనే ఆశ కూడా అడి ఆశ అయ్యిందనేది వార్త. ఏదేమైనా ఏ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణగా అభివృద్ధి చెందాలనేది అందరి అభిలాష. జై తెలంగాణ, జై జై తెలంగాణ.